ఇవాళ రేపు చెప్పిన టైంకి సినిమాని రిలీజ్ చేయటం మామూలు విషయం కాదు. పక్కా డేట్కి రిలీజ్ అయ్యే సినిమాల కన్నా పోస్ట్ పోన్ అయ్యే ప్రాజెక్టుల గురించి ఎక్కువగా వింటున్నాం. ఆ కథలు వేరు, మా కమిట్మెంట్ వేరు అని అంటోంది పుష్ప టీం.
తగ్గేదేలే అనేది పుష్పరాజ్ మేనరిజం అయితే, అసలు తగ్గేదేలే అనే మాటను అదే పనిగా ప్రాక్టీస్ చేస్తోంది పుష్ప టూ టీం. అంతేకాదు, ఆ మాట నిలబెట్టుకోవాలని రాత్రింబవళ్లు శ్రమిస్తోంది యూనిట్. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు పుష్ప మేకర్స్. అల్లు అర్జున్, రష్మికతో పాటు కీలక పాత్రధారులందరూ ఈ షెడ్యూల్లో పాల్గొంటున్నారు. ఆగస్టు పదిహేనున రిలీజ్కి రెడీ అవుతోంది పుష్ప సీక్వెల్. పాన్ ఇండియా రేంజ్లో పుష్ప మూవీకి ఎంత మంచి అప్లాజ్ వచ్చిందో స్పెషల్గా మెన్షన్ చేయక్కర్లేదు. ఈసారి అంతకు మించి అనేలా వెయ్యి కోట్లకు మించిన box office కలెక్షన్లను ఎయిమ్ చేస్తున్నారు కెప్టెన్ సుకుమార్. సింహాన్ని ఆనుకుని సుకుమార్ నిల్చున్న పిక్ని రష్మిక మందన్న సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇన్స్టెంట్గా వైరల్ అయింది ఆ పిక్. ఆ పిక్తో పాటు ప్రొడ్యూసర్స్ పెట్టిన పోస్ట్ కూడా స్పీడ్గా స్ప్రెడ్ అవుతోంది. రిలీజ్ డేట్ని మరోసారి కన్ఫర్మ్ చేస్తూ పోస్ట్ పెట్టారు మేకర్స్. వీలైనంత త్వరగా షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేయాలని భావిస్తున్నారు సుకుమార్. అందుకు తగ్గట్టుగానే టీంని కూడా ప్రిపేర్ చేస్తున్నారని టాక్. పుష్పతో పోలిస్తే Pushpa two audio background score అదిరిపోతుందన్నది దేవిశ్రీ ప్రసాద్ వర్గాల నుంచి వినిపిస్తోన్న మాట.